హేలాపురి ఘన చరిత్రకు తార్కాణంగా నిలిచే తూర్పు వీధి గంగానమ్మ అమ్మవారి జాతర మహోత్సవానికి అంకురార్పణ చేయడం ఎంతో ఆనందంగా ఉందని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి, దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తమ సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఏలూరు తూర్పు వీధిలో వేంచేస్తున్న గంగానమ్మ, మహాలక్ష్మమ్మ, పోతురాజు బాబుల జాతర మహోత్సవానికి అంకురార్పణగా ముడుపు కట్టే కార్యక్రమాన్ని శుక్రవారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి, మీనా దంపతులు, దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్, నగర్ మేయర్ షేక్ నూర్జహాన్లు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వారిని తూర్పు వీధి కొలుపుల కమిటీ కన్వీనర్ వంకినేని భానుప్రకాష్ ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఏలూరు, దెందులూరు ఎమ్మెల్యేలు బడేటి చంటి, చింతమనేని ప్రభాకర్లు మాట్లాడుతూ హేలాపురి చరిత్రలో ప్రత్యేక గుర్తింపును, ఖ్యాతిని పొందిన తూర్పు వీధి గంగానమ్మ జాతర మహోత్సవం వైభవోపేతంగా జరగాలని, అమ్మవారి ఆశీస్సులు ప్రజలందరిపైన ఉండాలని ఆకాంక్షించారు. అలాగే అందరూ కలిసికట్టుగా జాతరను నిర్వహించుకోవాలని కమిటీ సభ్యులకు సూచించారు. కార్యక్రమంలో R T C Vijayawada zone two chairman Reddy Appalanaidu, ఇడా chairman Peddaboina Sivaprasad, A M C chairman Mamillapalli Parthasarathy, cooption సభ్యుల ఎస్ఎంఆర్ పెదబాబు తదితరులు పాల్గొన్నారు.
మాయమర్మ మెరగనోళ్ళ మట్టి బిసికి బతికెటోళ్ళ,
ఊరి దేవతైన నిన్నే ఊపిరిగా కొలిసెటోళ్ళ గండవరం నెయ్యి పోసి గారెలుండి తెచ్చినాము.
బుజ్జుముండ కళ్ళు కుండ నెట్టబెట్టుకొచ్చినాము. దండాలు దండాలు అమ్మోరు తల్లో, శతకోటి దండాలు మాయమ్మ తల్లో. పొట్టేళ్ళు తెచ్చాము అమ్మోరు తల్లో, పొంగళ్ళు పెట్టాము మాయమ్మ తల్లో. ఆరగించి మమ్మేలు అమ్మోరు తల్లు. దండాలు దండాలు అమ్మోరు తల్లో, శతకోటి దండాలు మాయమ్మ తల్లో.
ఒకసారి ఏలూరు నియోజకవర్గంలో అమ్మవారి జాతర జరుగుద్దో దానిలోనే భాగంగా మన పడమటి వీధి అమ్మవారి జాతర మొదలైంది. దానిలో భాగంగానే మరి తూర్పు వీధి అమ్మవారిని మరి ఈ రోజున ముడుపు పట్టే కార్యక్రమం ఈరోజు అంగరంగ వైభవంగా మరి తూర్పు వీధి వాసులందరూ కూడా మరి చేసుకుంటున్నారు. ఏలూరు ప్రజానీకం అంతా కూడా దీనికి ఏంటంటే ఒకదానికొకటి చైన్ లింకు తప్పనిసరిగా దీనికి సంబంధించి మరి పౌరపేట, తర్వాత లక్ష్వారిపేట వీళ్ళందరూ కూడా ముడుపుల కార్యక్రమం అనేది చేసుకుంటారు. వీళ్ళందరూ కలిసి ఒకటే రోజు అమ్మవారిని ఊరు నుంచి పంపించడం జరుగుతుంది. అలాగే పడమర వీధి అమ్మవారు వచ్చేసరికి ఫిబ్రవరి రెండో తారీఖున పంపుతారు. తూర్పు వీధికి కూడా ఒక చరిత్ర ఉంది. ఈ అమ్మవారు ఏదైతే నూట యాభై ఏళ్ల క్రితం మరి అందరూ కూడా వీళ్ళందరూ కూడా అంగరంగ వైభవంగా మరి పుట్టింటి వారు తీసుకొచ్చి ఏదైతే వీళ్ళన్నింటినీ కూడా ఒక ఆచారం ఉంటుంది, ఆ ఆచారం ప్రకారం వీళ్ళందరూ కూడా నిర్వహిస్తారు. దానివల్లే ఏలూరు చరిత్ర కానీ ఏలూరు ప్రజానీకం కానీ సుఖశాంతులతో ఉంటున్నారు అనేది ఒక నమ్మకం. ఆ నమ్మకాన్ని వమ్ము చేయకోకుండా ప్రతి ఏడు సంవత్సరాలకు ఒకసారి జాతర చేసుకోవటం అనేది ఏలూరు ప్రజానీకం యొక్క ఆచారం. కాబట్టి ఏలూరు ప్రజానీకం అంతా కూడా దీన్ని సంతోషంగా నిర్వహించుకుంటారు. ఎవరైతే చుట్టూ చుట్టాలు బంధువులు ఉన్నారో దేశ విదేశాల్లో కానీ ఏదైతే భారతదేశం అంతా కూడా ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ జాతర మహోత్సవానికి ఏదైతే అమ్మవారిని సాగేనంపు వాళ్ళందరూ కూడా వస్తారు. ఆ రోజున ఒక పండుగ కింద వాళ్ళందరూ కూడా ఏలూరు ప్రజానీకం చేసుకుంటారు. ఈ సందర్భంగా అమ్మవారి ఆశీస్సులన్నీ కూడా ఏలూరు ప్రజానీకం మీద ఉండాలని చెప్పి మీ అందరినీ కూడా సవినయంగా కోరుకుంటున్నాను.
ఈరోజు గంగానమ్మ అమ్మవారి యొక్క జాతర సందర్భంగా ఏలూరు నగరంలో ఈరోజు తూర్పు వీధిలో ఉన్నటువంటి ఒక శతాబ్ద కాలంగా చరిత్ర ఉన్నటువంటి ఈ యొక్క గంగానమ్మ అమ్మవారి జాతరని అన్ని కులాల వారు, అన్ని మతాల వారు మరి ప్రతి సారి దీన్ని ఎంతో గొడవలు లేకుండా అందరూ కలిసికట్టుగా దీన్ని జరిపిస్తూ ఉంటారు. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ జాతర రెండోసారి వచ్చింది. గీతసారి కూడా నేను పాలు పంచుకున్నాను. ఇది జనవరి ఇరవై ఆరో తారీఖున కుంభం పోసే వరకు కూడా ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. దీనికి అందరూ కూడా సహకరించవలసిందిగా, దీన్ని విజయవంతం చేయవలసిందిగా, అమ్మవారిని సాగనంపే వరకు కూడా ప్రతి ఒక్కరూ కూడా భక్తి శ్రద్ధలతో దీన్ని నిర్వహించాలని కమిటీ వారిని వీళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఏలూరు నగరంలో మరి జాతర మహోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు మరి ప్రారంభించుకోవడం జరుగుతుంది. మరి ఈ రోజున తూర్పు వీధి గంగాలమ్మ అమ్మవారి జాతరని మహోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు ముడుపు కట్టే కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం జరిగింది.
అది న్యాయం. నేను అనుకున్నా న్యాయం.
మరి ఏదైతే మరి ఏలూరు నగర ప్రజలు ఏలూరు నగరంలోనే కాదు రాష్ట్ర నలువైపులా కూడా మరి ఏలూరు జాతర మహోత్సవాలంటే అంగరంగ వైభవంగా నిర్వహిస్తారనే ఒక గుర్తింపు, ప్రత్యేకమైన గుర్తింపు ఉంది.
అమ్మయ్యా.
మరి ఈ పడమరి వీధి జాతర కానివ్వండి, అలాగే తూర్పు వీధి అమ్మవారి జాతర కానివ్వండి, మరి చక్కగా జరిగే విధంగా కమిటీ వారి ఆధ్వర్యంలో మరి చాలా ఘనంగా జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏదైతే గౌరవ శాసనసభ్యుల వారు మేము కూడా మరి ఏలూరు నగరంలో పెద్ద ఎత్తున భక్తులు పాల్గొంటారు. వారందరికీ కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని కార్పొరేషన్ పరంగా కూడా అన్ని చర్యలు కూడా తీసుకొని వారికి కావాల్సినటువంటి సౌకర్యాలన్నీ కూడా కల్పిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.